హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదం చినికి చినికి గాలివానగా మారుతోంది. విద్యార్థుల నిరసనలు సోషల్ మీడియాలో వైరల్గా మారగా, వారికి మద్దతుగా సినీ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, భిన్న రంగాల ప్రముఖులు గొంతు కలుపుతున్నారు. దీంతో HCU భూముల అంశాన్ని మరింత చర్చనీయాంశంగా మారుస్తోంది. పర్యావరణ పరిరక్షణ కోసం HCU విద్యార్థులకు మద్దతుగా సినీ హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన స్పందిస్తూ, జంతువులు, పక్షులకు ఎక్కడ పునరావాసం కల్పిస్తారు? మనం చెట్టును ఎక్కడ తిరిగి నాటుతున్నాం? దీనిపై మీ భవిష్యత్తు ప్రణాళికను పంచుకోండి. అటవీ ప్రాంతాన్ని నిర్మూలించిన తర్వాత ఏం చేయబోతున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్టు పెట్టారు. ప్రముఖ నటి సమంత కూడా ఈ అంశంపై స్పందించారు. గచ్చిబౌలిలో జీవ వైవిధ్యమున్న భూమిని ధ్వంసం చేయడం వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుందంటూ పర్యావరణ ప్రభావాలపై ఓ ఆంగ్ల పత్రిక నివేదికను ఆమె తన ఇన్స్టా ఖాతాలో పంచుకున్నారు. ఇక ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ కూడా ప్రభుత్వ చర్యను వ్యతిరేకిస్తూ ఎక్స్లో పోస్టు పెట్టారు. ఈ విధ్వంసం ఆమోదయోగ్యం కాదు, ఇది మంచిది కాదు. ఇలాంటి చర్యలకు వ్యతిరేకంగా నేను విద్యార్థులకు అండగా నిలుస్తాను. భవిష్యత్తును కాపాడుకోవడానికి అందరూ నిరసన తెలపాలని పిలుపునిచ్చారు. ఇక పర్యావరణ భవిష్యత్తు కోసం విద్యార్థులైతే గళం విప్పుతున్నారు. యువతకు సుస్థిరమైన రేపటికి అవకాశం కల్పించేవి IT పార్కులు కాదు, అరణ్యాలే. జీవ వైవిధ్యాన్ని పణంగా పెట్టి చేసేది అభివృద్ధి కాదు, వినాశనం. హైదరాబాద్ గచ్చిబౌలిలోని కంచె ఫారెస్ట్ని కాపాడండి అని బాలీవుడ్ నటి దియా మీర్జా కూడా పేర్కొన్నారు. వీరితో పాటు నటి ఈషా రెబ్బా, బిందు మాధవి కూడా విద్యార్థులకు మద్దతుగా ప్రకటనలు చేశారు. సంగీత దర్శకుడు మణిశర్మ అయితే నేరుగా నిరసన ప్రదర్శనల్లో పాల్గొన్నారు. యాంకర్ నటి అనసూయ భరద్వాజ్, నటి రష్మి గౌతమ్ తదితరులతో పాటు పలువురు టీవీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు జీవ వైవిధ్యాన్ని కాపాడాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు. చాలా మంది నెటిజన్లు తమ ఇన్స్టాగ్రామ్ పోస్టుల్లో all eyes on HCU, save HCU biodiversity వంటి నినాదాలను షేర్ చేస్తున్నారు.